హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, నా యందు భయభక్తులే జ్ఞానము, అలాగే దుష్టత్వం విడుచుటయే వివేకం అని ఆయన సెలవిస్తున్నాడు అనమాట. మరి నరులమైన మనకి మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మీరు ఎన్నో విధాలుగా అక్కడ జ్ఞానం ఉంది, ఇక్కడ జ్ఞానం ఉంది అని చెప్పి మీరు అక్కడ ఇక్కడ అని చెప్పి తిరుగుతున్నారు. అది నిజమైన జ్ఞానం కాదు. నా యందు భయభక్తులు కలిగి ఉండటమే నిజమైన జ్ఞానం. దుష్టత్వాన్ని విడిచి నీతిగా నాకు ఇష్టానుసారంగా బ్రతకడమే వివేకం. మీరు చాలాసార్లు వెళ్తూ ఉంటారు, జ్ఞానం నేర్చుకుందాం అనుకుంటా ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. నా యందు భయభక్తులు కలిగి దుష్టత్వాన్ని విడవండి, అదే జ్ఞానం, వివేకం. అంతేగాని అక్కడ జ్ఞానం ఉండిద్ది, వీటిల్లో జ్ఞానం ఉండిద్ది, వాటిల్లో జ్ఞానం ఉండిద్ది అని అనుకోకండి. అలాగే దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నాకు జ్ఞానం కావాలి అని చెప్పి తప్పుడు అడుగులు వేయడాలు, అది వేయడాలు, ఇది చేయడాలు, తప్పుడు మార్గాల్లోకి వెళ్ళడం చేయకండి. ఎందుకంటే నా యందు భయభక్తులు కలిగి ఉండటమే నీకు జ్ఞానం. నా యందు భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళు ఎంతో సంతోషించాలి. ఎందుకంటే ఎంతోమంది నశించిపోతున్నారు, కానీ వాళ్ళు జ్ఞానం కలిగి నా యందు భయభక్తులు కలిగి ఉండాలి, అది జ్ఞానం. ఓ అంతేకాని లోకంలో అవి చేయడాలు ఇవి చేయడాలు అవి జ్ఞానం కాదు నా దృష్టిలో. అలాగే మరి దుష్టత్వాన్ని అంటే తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా దుష్టత్వాన్ని విడిచి, పాపాన్ని విడిచి నా దగ్గరకు వచ్చి నాకు ఇష్టానుసారంగా బ్రతకడమే వివేకం అని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి ఏం సెలవిస్తున్నాడు అందరు విన్నారు కదా. మరి ఎవరైనా అప్పటికి జ్ఞానం లేదు నాకు, అది చేయాలి ఇది చేయాలని తప్పుడు మార్గంలోకి వెళ్తా ఉన్నారేమో, అలా వెళ్ళవాకండి.
ఇప్పటికీ.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం. అలాగే చాలామంది అనుకుంటా ఉంటారు, నాకు వివేకం లేదు, అసలు ఏం ఆలోచించలేను, తెలివి లేదు నాకు అని అనుకుంటూ ఉంటారు. మీరు అలా అనుకుంటా ఉంటారు. అలాగని చెప్పి చాలామంది తప్పుడు మార్గాల్లోకి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళవాకండి. దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, తప్పుడు మార్గాలను విడిచి, పాపాన్ని విడిచి నాకు ఇష్టానుసారంగా నా ప్రార్థనలో నాలో ఉంటేనే వివేకం, నాలో ఉంటమే వివేకం. అంతేగాని లోకంలో ఉండే జ్ఞానం, వివేకం అవన్నీ పనికి రావని మరి దేవుడు ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడే సెలవిస్తున్నాడు, అందరూ విన్నారు కదా. మరి మీరు తప్పుడు మార్గంలోకి వెళ్ళవాకండి. నాకు జ్ఞానం లేదు, అది లేదు, ఇది లేదని చెప్పి, వివేకం లేదని చెప్పి తప్పుడు మార్గంలోకి వెళ్ళవాకండి. దేవుడు ఏం సెలవిస్తున్నాడు, అందరూ విన్నారు కదా. నా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం, దుష్టత్వాన్ని విడిచి నాకు ఇష్టానుసారంగా బ్రతకడమే వివేకం అని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. దేవుని యందు భయభక్తులు కలిగి దుష్టత్వాన్ని పాపాన్ని విడిచిన వారే జ్ఞానవంతులు, వివేకవంతులు. చాలామంది అది గ్రహింపలేని ఈ వాళ్ళు ఉంటారు, అలా గ్రహింపలేని వారు ఉంటారని చెప్పి మనం లోకస్తులు ఉన్నట్లుగా జ్ఞానం వివేకం కలిగి ఉండాలని చెప్పి తప్పుడు మార్గాల్లో వెళ్ళడం చాలా తప్పు అన్నమాట. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ అలాగే అంటే పాపాన్ని విడిచి ఉండే వాళ్ళే జ్ఞానవంతులు, వివేకవంతులని ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్.
దుష్టత్వాన్ని.
మరి మీలో ఎవరైనా మేము జ్ఞానవంతులు కాదు, వివేకవంతులు కాదు అనుకోకండి. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవాళ్ళు, దేవునికి ఇష్టానుసారంగా బ్రతుకుతూ పాపాన్ని అసహించుకునే వాళ్ళే నిజమైన జ్ఞానవంతులు, నిజమైన వివేకవంతులు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా యేసయ్య, నీ వాగ్దానం ద్వారా నువ్వు మాతో మాట్లాడావయ్యా. ఎవరైనా కళ్ళు మూసుకొని దేవా నాయనా యేసయ్య, లోకంలో ఉండే జ్ఞానవంతుల్ని, వివేకవంతుల్ని, వీళ్ళే జ్ఞానవంతులు వివేకవంతులు అని అనుకుంటుంటే వాళ్ళు కళ్ళు తెరుచుకునేలాగున దేవా నాయన యేసయ్య నీ అందు భయభక్తులు కలిగి దేవా నాయన దుష్టత్వాన్ని విడిచి దేవా నాయన ఉండేవారే జ్ఞానవంతులు వివేకవంతులు అని తెలుసుకునేలాగున అందరూ దేవా నాయన నీ అందు భయభక్తులు కలిగి దేవా దుష్టత్వాన్ని విడిచేవారిగా జ్ఞానవంతులుగా వివేకవంతులుగా ఉండులాగున సాయం చేయ. ఎవరైనా అలా లేకపోతే ఉండే సాయం చేయ. ఈ వాగ్దానం చూసే వారందరూ దేవా నాయన నిన్ను తెలుసుకొని బాప్తీసం తీసుకొని హృదయంలో మారు మనసు పశ్చాత్తాపం కలిగి ఉండే కృపను దయచేయ. దేవా ఎవరిలో అయినా వాటిలో ఏదైనా లేకపోతే వారికి దేవా వాటిలో ఏదైనా అంటే దేవా నాయన యేసయ్య ఎవరైనా దేవా నేను తెలుసుకోకపోతే నేను తెలుసుకునే సాయం చేయ. దేవా ఈ వాగ్దానం చూస్తున్న వాళ్ళు, ఈ భూలోకంలో ఉన్న వాళ్ళు ఎవరైనా నేను తెలుసుకోకపోతే నేను తెలుసుకునేట్లు కృప చూపించాయా. తెలుసుకుని కూడా బాప్తీసం తీసుకోకపోతే ఆ ఎప్పుడో ముసలోళ్ళు అయినా నాకు తెలుసుకున్నావులే అని అనుకుంటా ఉంటే దేవా నాయన ఇదే రక్షణ సమయం అని నువ్వు చెప్పిన మాటను వాళ్ళు గుర్తు చేసుకొని జ్ఞానం ఎరిగిన వారి కళ్ళు తెరుచుకొని దేవా బాప్తీసం తీసుకునేట్టు సాయం చేయ. దేవా నాయన యేసయ్య ఎవరైనా బాప్తీసం తీసుకుని కూడా హృదయంలో మారు మనసు పశ్చాత్తాపం లేకపోతే వారిని నువ్వే మార్చి మారు మనసు పశ్చాత్తాపం కలిగి ఉండడానికి సాయం చేయ, నువ్వే సహాయం చేయ. దేవా వాగ్దానం పెందలాటలాగా సాయం చేయ. దేవా మా ప్రార్థనలన్నీ ఆలకించి నీ ఉచితమైన కృపను బట్టి దేవా నాయన మరి ఈ బాపట్ల జిల్లాలో కర్లపాలెం మండలంలో ఈ పెద్దగొల్లపాలెంలో ఉన్న ఈ వాతావరణాన్ని బట్టి నేను నీకు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా చల్లపరిచేవు నీకు స్తోత్రం తండ్రి. యేసయ్య అన్ని విషయాలు సాయం చేసినందుకు నీకు స్తోత్రం అయ్యా. ఇంకెక్కడైతే ఎండలు ఉన్నాయో అక్కడ కూడా చల్లపరిచి నీవే కృప చూపించమని వేడుకుంటున్నా అయ్యా. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ దేవా, నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్.
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు స్క్రీన్ మీద ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ప్లస్ తొమ్మిది ఒకటి తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఏడు రెండు ఆరు నాలుగు నాలుగు అనే నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి ఎవరు కూడా జ్ఞానం లేదు, వివేకం లేదు అని అనుకోకండి. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం. అలాగే దుష్టత్వాన్ని, పాపాన్ని విడిచి దేవునికి ఇష్టానుసారంగా బ్రతకడమే వివేకం ఫ్రెండ్స్. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.